Hello friends, welcome back to our channel. Sheikh Hasina ప్రభుత్వం కూలిపోయిన దగ్గర నుంచి భారత్ బంగ్లాదేశ్ మధ్య సంబంధాలు ఒత్తిడికి గురవుతున్నాయి. ఇటీవల చైనా పర్యటనలో బంగ్లా తాత్కాలిక సారథి మహమ్మద్ యూనస్ చేసిన వ్యాఖ్యల వేళ కేంద్రం తీవ్రంగా స్పందించింది. ఆ దేశానికి ఉన్న ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని రద్దు చేసింది. కొన్ని రోజుల క్రితం చైనా పర్యటనకు వెళ్లిన యూనస్ భారత్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు మన నేతల ఆగ్రహానికి కారణమయ్యాయి. భారత్లోని ఈశాన్య రాష్ట్రాలు పూర్తిగా భూపరివేష్టితమై ఉన్నందున బంగాళాఖాతానికి మేమే సంరక్షకులం. ఇదొక పెద్ద ప్రయోజనాలకు అవకాశం కల్పిస్తోంది. అందుకే మా దేశంలో పెట్టుబడులు పెట్టండని యూనస్ చైనాను ఆహ్వానించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే బంగ్లా ఎగుమతుల నిమిత్తం 2020లో ఇచ్చిన ట్రాన్స్షిప్మెంట్ సదుపాయాన్ని రద్దు చేస్తూ Central Board of Indirect Taxes and Customs CBIC ఉత్తర్వులు ఇచ్చింది. జూన్ 29, 2020 తేదీన ఇచ్చిన సర్క్యులర్ను తక్షణమే రద్దు చేయాలని నిర్ణయించడమైంది. అయితే భారత్లోకి ఇప్పటికే ప్రవేశించిన కార్గో రవాణాకు అనుమతి ఉందని పేర్కొంది. 2020 ఉత్తర్వుల ప్రకారం బంగ్లాదేశ్కు చెందిన ఎగుమతులు భారత్ మీదుగా నేపాల్, భూటాన్, మయన్మార్ వెళ్లడానికి అనుమతి ఉంటుంది. ఇప్పుడు దీన్ని రద్దు చేయడం వల్ల భారత్కు ప్రయోజనం చేకూరనుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. టెక్స్టైల్, పాదరక్షలు, రత్నాలు, ఆభరణాల ఎగుమతిదారులకు ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నారు. ఇక యూనస్ వ్యాఖ్యలకు జైశంకర్ కౌంటర్ ఇచ్చిన సంగతి తెలిసిందే. బంగాళాఖాతంలో భారత్కు పొడవైన తీరరేఖ ఉందని గుర్తు చేశారు. తర్వాత ప్రధాని మోదీ యూనస్ భేటీ కూడా జరిగింది. అక్రమ వలసలు, మైనార్టీలపై దాడులు, హసీనా అప్పగింత అంశాలు వారిద్దరి మధ్య చర్చకు వచ్చాయి. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా తాత్కాలిక దేశాధినేత మహ్మద్ యూనస్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఆయనను విదేశాలతో కలిసి దేశ పతనానికి కుట్ర పన్నిన స్వార్థపరుడైన రుణగ్రహీతగా అభివర్ణించారు. విద్యార్థి నిరసనకారుడు అబూ సయీద్ను చంపిన దానిపై కూడా రంగంలో ఆమె యూనస్పై ధ్వజమెత్తారు. ఆదివారం ఆమె తన మద్దతుదారులను ఉద్దేశించి మాట్లాడారు. బంగ్లాదేశ్ చరిత్ర, స్వాతంత్ర ఉద్యమం అవామీ లీగ్తో ముడిపడి ఉందని, యూనస్ వీటిని తుడిచిపెట్టాలని అనుకుంటున్నాడని ఆమె ఆరోపించారు. స్వాతంత్ర ఉద్యమకారుల జ్ఞాపకార్థం అన్ని జిల్లాల్లో తమ ప్రభుత్వం నిర్మించిన ముక్తి జోధా కాంప్లెక్స్లను తగలబెడుతున్నారని, మీరు నిప్పుతో చెలగాటమాడుకుంటే అది మిమ్మల్ని కాల్ చేస్తుందని హెచ్చరించారు ఆమె. బంగ్లాదేశ్ని నాశనం చేయాలనుకుంటున్న విదేశీ కుట్రదారులతో యూనస్ కలిసిపోయాడని ఆరోపించారు. దేశాన్ని నాశనం చేయడానికి విదేశీ నిధులను ఉపయోగిస్తున్నాడని, బిఎన్పి మరియు జమాతీ ఇస్లామీలు అవామీ లీగ్ కార్యకర్తల్ని టార్గెట్ చేస్తూ హత్యలకు తెగబడుతున్నారని అన్నారు. ఇచ్చింది. వేలాది కర్మాగారాలు మూతపడ్డాయని, అవామీ లీగ్తో సంబంధమున్న కర్మాగారాలు కాలిపోయాయని, హోటళ్లు, ఆసుపత్రులు ప్రతిదాన్ని నాశనం చేస్తున్నారని యూనస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. చట్ట అమలు చేసే సిబ్బందిని బహిరంగంగా హత్య చేస్తే ఈ దేశం ఎలా నడుస్తుంది? యూనస్కు ఇది అర్థం కాలేదా? లేదా అతను దేశాన్ని వినాశనానికి నడిపిస్తున్నాడా? ఈ ఫాసిస్ట్ ఉగ్రవాది యూనస్ అధికారం కోసం దాహంతో మన దేశాన్ని నాశనం చేస్తున్నాడని అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.